సుహాసిని చందమామ కథ. ధవళగిరి రాజైన యశోధర మహారాజు ఆదర్శప్రాయుడైన రాజు. ప్రజలను సుఖపెట్టడానికి ఆయన అస్తమానము పాటుపడేవాడు. ఒకనాడాయన తన రాజధాని శివారులో మారువేషంతో తిరుగుతూ ఉండగా ఒక పూరుగుడిసెలో ముగ్గురు అప్పచెల్లెళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉండటం ఆయనకు వినిపించింది. ముగ్గురులో పెద్దది, నాకు రాజుగారికి పలహారాలు చేసేవాణ్ణి పెళ్లాడాలని ఉన్నది. అలా అయితే రాజుగారు తినగా మిగిలిన పలహారాలన్నీ కూర్చుని హాయిగా తినవచ్చు అన్నది. పలహారాలతో ఏం కడుపు నిండుతుంది? నాకు రాజుగారి వంటవాణ్ణే చేసుకోవాలని ఉన్నది అన్నది రెండవది. మూడవది ఏమీ అనలేదు. కానీ దాని అక్కలు ఒత్తిడి చేసి నీకెవరిని చేసుకోవాలని ఉన్నదో చెప్పు అన్నారు. చివరికామె నాకు రాజుగారినే చేసుకుని రత్నాల వంటి బిడ్డలను కనాలని ఉన్నది అన్నది. ఈ మాటలు విన్న రాజుగారు వారి ముగ్గురి కోరికలు తీర్చడానికి నిశ్చయించి మర్నాడు ఆ అప్పచెల్లెల్ని పిలిపించాడు. ఒకే ముహూర్తంలో ముగ్గురికి పెళ్ళిళ్ళు అయ్యాయి. అయితే ఆఖరి చెల్లెళ్ళు పెళ్లి రాజుగారితో కనుక అత్యంత వైభవంగా అట్టహాసంగా జరిగింది. తాను రాణి అయినానని ఆఖరి చెల్లెలు గర్వించనే లేదు. ఆమె తన అక్కలను ఎంతో ఆదరంతో చూసేది. వారికి ఏ లోటు రానిచ్చేది కాదు. కానీ అక్కలు మాత్రం తమ చెల్లెలి వైభవం చూడలేక ఎప్పుడూ అసూయతో కుమిలిపోసాగారు. యశోధర మహారాజు మాత్రం తన భార్యను ఎంతో ప్రేమగా చూసేవాడు. ఆమె తక్కువ వంశంలో జన్మించినా ఎంతో ఉదారబుద్ధి, ధర్మగుణం గలది. ఆమె అన్ని విధాలా ఆయనకు తగిన భార్య అనిపించుకున్నది. కొద్ది కాలానికి రాణి గర్భవతి అయింది. కనే రోజులు వచ్చాయి. ఆమె అక్కలు ఆమెకు స్వయంగా పురుడు పోయి వచ్చారు. రాణికి చక్కని మగపిల్లవాడు పుట్టాడు. అది చూసి వాళ్ళు మరింత అసూయపడ్డారు. వారు ఆ పిల్లవాణ్ణి ఒక తొట్టెలో పెట్టి రాజభవనం పక్కగా ప్రవహించే కాలవలో వదిలేసి ఒక కుక్క పిల్లను తెచ్చి బాలింతరాలి పక్కలో పెట్టారు. తన భార్య కుక్క పిల్లను ప్రసవించిందని వినగానే రాజుకు గుండె ఆగిపోయినట్టయింది. కానీ ఆయనకు తన భార్యపైన ఆగ్రహం కలగలేదు. రాణిగారి అక్కలు తొట్టిలో పెట్టిన కుర్రవాడు రాజుగారి తోటమాలికి దొరికాడు. సంతానం లేని ఆ తోటమాలి ఆ పిల్లవాడికి సుజాతుడని పేరు పెట్టుకుని పెంచుకోనారంభించాడు. మరుసటి ఏడు రాణి మరొక పిల్లవాడిని ప్రసవించింది. ఆమెకు పురుడు పోసిన అక్కలు ఈసారి ఆమె పక్కలో ఒక పిల్లిని పెట్టి ఆ కుర్రవాణ్ణి కూడా కాలువలో వదిలేశారు. వాడు కూడా తోటమాలికి దొరికాడు. తోటమాలి వాడికి సుకేతుడని పేరు పెట్టుకుని పెంచసాగాడు. తన రాణి వరుసగా రెండుసార్లు గర్భవతి అయి జంతువులను ప్రసవించడం చూసి రాజు చాలా బాధపడ్డాడు. కానీ రాణిపై ప్రేమ కలవాడు కనుక క్షమించాడు. మూడవసారి రాణి ఆడపిల్లను ప్రసవించింది.
ఆమె అక్కలు ఈసారి ఆమె పక్కలో ఒక ఎలుకను ఉంచి ఆడపిల్లను కూడా నీటిలో వదిలేశారు. ఆ పిల్ల కూడా తోటమాలికి దొరికింది. ఆ పిల్ల చాలా అందగత్తే. ఆమె ముఖం వికసించిన పుష్పంలాగా ఉండేది. ఆమె నవ్వితే ముత్యాలు రాలేవి. ఆమెకు తోటమాలి సుహాసిని అని పేరు పెట్టుకున్నాడు. ముగ్గురు పిల్లలు ఇంకా చిన్నవాళ్లుగా ఉండగానే తోటమాలి భార్య మరణించింది. అతను రాజుగారి వద్ద కొలువు చాలించుకుని ఆయన ఇచ్చిన సొమ్ముతో ఊరు బయట ఒక చక్కని ఉద్యానవనం నిర్మించుకుని అందులో పెద్ద కుటీరం వేసుకుని తన బిడ్డలను చూసి ఆనందిస్తూ చాలా కాలం జీవించాడు. పిల్లలు ఎదిగి వచ్చే సమయానికి తోటమాలి చనిపోతూ సుహాసినిని ప్రాణంతో సమంగా కాపాడమని సుజాతుడికి సుకేతుడికి చెప్పిపోయాడు. అన్నలు ఎప్పుడైనా వేటకు వెళ్ళేవారు కానీ సుహాసిని ఎన్నడూ తన ఉద్యానవనం దాటి బయటికి వెళ్ళి ఎరగదు. ఒకనాడామె ఆ ఉద్యానవనంలో ఒంటరిగా ఉన్న సమయంలో ఒక ముసలిది వచ్చి, ఆహా, ఎంత చక్కని తోట! ఈ చెట్ల నీడలో ఎంత చల్లగా ఉంది! కాసేపు ఇక్కడ కూర్చుని పోనిస్తావా తల్లి అని సుహాసినితో అన్నది. సుహాసిని ఆ ముసలిదానితో పాటు చెట్ల నీడను కూర్చుని, ఈ తోటలో నీకేమైనా లోపాలు కనిపించాయా అవ్వా అన్నది. మాట్లాడే పక్షి, పాడే చెట్టు, జీవజలము ఉన్నట్లయితే ఈ తోటలాంటిది ప్రపంచంలో మరొకటి ఉంటుందా తల్లి అన్నది ముసలిది. ఈ మూడింటిని ఎలాగైనా సాధించాలని సుహాసినికి తోచింది. అవి ఎక్కడ ఉంటాయవ్వా అని ఆమె ముసలిదాన్ని ఆత్రంగా అడిగింది. తూర్పుగా బయలుదేరి 20 రోజులు గుర్రం మీద ప్రయాణం చేసి 20వ రోజున కనిపించే మొదటి మనిషిని అడిగితే అవి ఎక్కడ ఉండేవి చెప్తాడు. కానీ వాటిని తీసుకురావటం సులభం కాదు తల్లి అన్నది ముసలిది లేచి తన దారిని బయలుదేరుతూ. అన్నలు ఇంటికి రాగానే సుహాసిని వారితో ముసలిదాని మాటలు చెప్పింది. అంతా విని సుజాతుడు, నేను రేపే బయలుదేరి వెళ్ళి వాటిని తెచ్చి మన ఉద్యానవనంలో ఉంచుతాను అన్నాడు. అతను మర్నాడే తన గుర్రం ఎక్కి తూర్పుగా బయలుదేరాడు. అతను 20 రోజులు పగలనక రాత్రనక ప్రయాణం చేసి ఒక అరణ్యం మధ్యలో ఉన్న ఒక పెద్ద కొండ దగ్గరికి వచ్చాడు. కొండ కింద గల ఒక మహావృక్షం క్రింద అతనికి తపస్సు చేసుకుంటున్న కపిల మహాముని కనిపించాడు. ఆ రోజు తనకు కనబడిన మొదటి మనిషి ఆయనే కనుక సుజాతుడు ఆయన్ను పలకరించి, మునీశ్వర, మాట్లాడే పక్షి, పాడే చెట్టు, జీవజలము ఎక్కడ ఉంటాయో దయచేసి చెప్తారా అని అడిగాడు. అవి ఈ కొండ శిఖరంపైనే ఉన్నాయి. కానీ వాటి కోసం వెళ్ళిన వారెవరూ తిరిగి రాలేదు నాయనా అన్నాడు కపిలుడు. సుజాతుడు భయపడక కొండ ఎక్కసాగాడు. అతనికి దారి వెంబడి నల్లరాతి మనుష్య విగ్రహాలు కనిపించాయి. మనుషులే శిలలుగా మారారని అతనికి తెలియదు. కొంత దూరం వెళ్ళేసరికి అతన్ని ఎవరో గదమాయిస్తున్నట్లు భయపెడుతున్నట్లు అనిపించింది. అతను ఆగి అటు ఇటు పరీక్షగా చూశాడు. మరుక్షణమే అతను కూడా ఒక శిలైపోయాడు.
40 రోజులు గడిచినా తన అన్న తిరిగి రాకపోవడం చూసి సుకేతుడు బయలుదేరాడు. వెళ్ళవద్దని సుహాసిని ఎంత బ్రతిమాలినా అతను వినలేదు. అతను కూడా అన్నలాగే కపిలుణ్ణి చూసి ఆయన వద్దంటున్న కొద్దీ కొండ ఎక్కి కేకలు విని భయపడి చుట్టూ తిరిగి చూసి నల్ల రాతిశిల అయిపోయాడు. తన అన్నలు తిరిగి రారని రూఢి కాగానే సుహాసిని హృదయం రాయిలాగా అయిపోయింది. ఆమె కనీసం వారినైనా తెచ్చుకుందామనే ఉద్దేశంతో గుర్రమెక్కి బయలుదేరి కపిలుడుండే చోటికి వచ్చింది. ఆమె తన సంగతి యావత్తూ ఆయనతో చెప్పుకుని, మునీశ్వర, నా అన్నలు ఇటుగా వచ్చారా అని కపిలుడిని అడిగింది. వచ్చారు, వారు శిలలైపోయారమ్మా అన్నాడు కపిలుడు. స్వామి, వారిని బతికించుకోవటం ఎలాగా? వాళ్ళు తప్ప నాకు దిక్కులేదు అన్నది సుహాసిని. ఆ కొండ ఎక్కి మాట్లాడే పక్షిని, పాడే చెట్టును, జీవజలాన్ని తెచ్చుకుంటేనే నీ అన్నలను బ్రతికించుకోగలవు. నీవు వాటి కోసం కాక నీ అన్నల కోసం పోతున్నావు కనుక నీకు విజయం లభిస్తుంది అన్నాడు కపిలుడు. ఆమె కొండ ఎక్కేటప్పుడు కూడా కేకలు అరుపులు వినిపించాయి. కానీ ఆమె వాటికి బెదరలేదు. ఆమె కొండ శిఖరాన్ని చేరుకుని అక్కడ పంజరంలో ఉన్న పక్షిని చూసింది. అదే మాట్లాడే పక్షి. ఆ పక్షి ఆమెకు పాడే చెట్టును, జీవజాలం ఉన్న మడుగును చూపింది. పక్షి సలహాపై ఆమె పాడే చెట్టు మండ ఒకటి విరుచుకుని జీవజలం తీసుకుని పక్షితో సహా బయలుదేరింది. ఆమె దారిలో ఉన్న శిలలన్నిటిపైన జీవజలం ఒక్కొక్క చుక్క వేస్తూ వచ్చింది. అక్కడ ఉన్న రాళ్లన్నీ రాజకుమారులుగా మారాయి. వారిలో ఆమె అన్నలు కూడా ఉన్నారు. ముగ్గురూ కలిసి తమ తోటకు తిరిగి వచ్చారు. తోటలోకి మాట్లాడే పక్షి రాగానే ఎక్కడెక్కడ పాడే పక్షులు వచ్చి తోటలో కాపురం పెట్టి సంవత్సరం పొడుగునా పాడసాగాయి. పాడే చెట్టు మండ పాతిపెట్టగానే దాని ఆకులు పాడసాగాయి. ఆ పాట వినటానికి పిల్లవాయువులు తోటను ఆశ్రయించాయి. జీవజలం ఒక చుక్క వేసేటప్పటికీ ఆ తోటలోని నీటి కాలువలన్నీ గలగల శబ్దం చేస్తూ ఏడాది పొడుగునా పారటం ఆరంభించాయి. సుహాసిని ఉండే తోటను గురించి అందరూ వింతగా చెప్పుకోసాగారు. రాజుగారికి కూడా ఈ వార్త తెలిసింది. తన భార్య మూడవసారి కూడా జంతువును కన్నట్లు తెలిసినాక ఆయన ఆమెను కారాగృహంలో పెట్టించాడు. అది మొదలు ఆయన ఆనందమన్నది ఎరుగడు. ఈ తోటలో కాసేపు కూర్చుంటే మనసు బరువు తగ్గుతుందేమోనని ఆయన ఒకనాడు ఒంటరిగా అక్కడికి వచ్చాడు. ఆ సమయాన సుహాసిని ఒంటరిగా ఉన్నది. రాజుగారు తనకు అతిథిగా వచ్చాడని తెలియగానే ఆమె కంగారుపడి మాట్లాడే పక్షి వద్దకు వెళ్ళి, పక్షి పక్షి, రాజుగారికి ఏమి వంటకాలు చేయమన్నావు అని అడిగింది. ముత్యాలు కూరిన అరిసెలు వండిపెట్టు అన్నది పక్షి. సుహాసిని అలాగే చేసి అరిసెలు రాజు ముందు పెట్టింది. రాజు ఒక అరిసెను విరిచి చూసి, ఇదేమిటి, ఇందులో ముత్యాలు కూరారు, ఇలాంటి వంటకం ఎక్కడైనా ఉంటుందా అని ఆశ్చర్యంగా అడిగాడు. రాణి గర్భవసాన కుక్కలు, పిల్లులు, ఎలుకలు పుట్టడం ఎక్కడైనా ఉందా మహారాజా అని మాట్లాడే పక్షి ఆయన్ని అడిగింది.
రాజుకు గుండు గతుక్కుమన్నది. నా భార్య పిల్లల్నే కన్నదా? వారేమయ్యారు అని ఆయన పక్షిని అడిగాడు. సరిగా అదే సమయానికి సుజాతుడు, సుకేతుడు వేట నుంచి తిరిగి వచ్చారు. ఇదిగో నీ పిల్లలు అన్నది మాట్లాడే పక్షి వారిని రాజుకు చూపుతూ. రాజుకంట ఆనంద బాష్పాలు రాలాయి. ఆయన తన పిల్లలను ఆలింగనం చేసుకుని ఇంటికి తీసుకుపోయాడు. తన భార్యను చెరవిడిపించి ఆమెకు క్షమాపణ చెప్పుకున్నాడు. అక్కలు తనకు తీరని ద్రోహం చేసినా రాణి వారిని క్షమించింది. తరువాత యశోధన మహారాజు తన భార్యతోనూ పిల్లలతోనూ సుఖంగా జీవించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.